నా తమ్ముడు రవితేజకి ఏం జరిగింది అంటూ వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళి రచ్చరచ్చ చేశారట మన మెగాస్టార్ చిరంజీవి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక మాస్ రాజా రవితేజ మరి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎలా ఉంటాడో మనందరికీ తెలిసిందే. చాలా సరదాగా ఉంటాడు. మరి ముఖ్యంగా సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి అలాగే రవితేజ ఇద్దరూ కలిసి కూడా మరొక సినిమా తీశారు. ఆ సినిమాలో వారిద్దరి సెంటిమెంట్ ఎలా ఉంటుందో బయట కూడా రవితేజ అలాగే మెగాస్టార్ చిరంజీవి అదే మెయింటైన్ చేస్తారట, అలాగే ఉంటారట. ఇక వారి పరిచయం ఎక్కువగా బయటికి కనపడనప్పటికీ కూడా అంతర్గతంగా పరిచయాలు ఎక్కువగా ఉన్నాయి వారిద్దరికి. రవితేజ అంటే మరి మెగాస్టార్ చిరంజీవికి చాలా ప్రేమట. ఇక సినిమాలో కూడా తనతో నటించడం ఇష్టం, చాలా ఇష్టం అని చెప్పి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే మరి రవితేజ అలాగే మెగాస్టార్ చిరంజీవి ఇద్దరూ కలిసి కూడా నటించారు. అయితే మరి రవితేజ షూటింగ్లో గాయపడ్డాడు. తీవ్ర గాయాలు అయ్యాయని తెలియగానే వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మెగాస్టార్ చిరంజీవి రవితేజని చూడడానికి యశోద హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే ఆ పరిస్థితిలో రవితేజను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. గాయాలు తగిలాయి అని అంటే ఇంత తీవ్రంగా అనుకోలేదు తమ్ముడు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారట. అక్కడ యశోద హాస్పిటల్లో బెడ్ పైన రవితేజను చూసి చేతికి కండరం కూడా చితిలిపోవడంతో ఇంకా ఎంతో ఎమోషనల్ అయ్యారట. త్వరగా కోలుకోవాలి నా తమ్ముడు, ఏది తక్కువైనా నన్ను అడగండి కానీ ఖచ్చితంగా తనను సరిచేయండి అంటూ కూడా మరి వైద్యులతో కోరినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి.